ఈరోజు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి నిల్చోవడం జరిగింది. వారికి గల్ఫ్ కార్మికులు ఎప్పుడూ గుర్తుంటారు. ఓన్లీ ఎలక్షన్స్ వస్తేనే గల్ఫ్ కార్మికులు, గల్ఫ్ అన్నలు అని చెప్పేసి గుర్తు చేస్తారు. ఇన్ని రోజులు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఎమ్మెల్సీగా ఉన్నావు, పోనీ మీ గవర్నమెంటే కదా 4 నెలలు అవుతుంది వచ్చి, కాంగ్రెస్ గవర్నమెంటే కదా 4 నెలల నుండి వచ్చి, ఈ 4 నెలల నుండి నువ్వు గల్ఫ్ కార్మికులను ఏ కుటుంబాన్ని ఆదుకున్నావు, ఏ కుటుంబాన్ని పరామర్శించినావు? ఇన్ని రోజులు తెలియదా పాలసీ పెట్టాలని, బోర్డు ఏర్పాటు చేయాలని? ఇప్పుడు ఎలక్షన్ స్టంట్ కోసం, నీ యొక్క అవసరం కోసం, నీ ఓట్ల కోసం గల్ఫ్ కార్మికులను వాడుకుంటున్నావు జీవన్ రెడ్డి. ఇది గల్ఫ్ కార్మికుల గోస మంచిది కాదు నీకు. గల్ఫ్ కార్మికులను రాజకీయంగా వాడుకోకండి, మోసం చేయకండి. ఇప్పటికైనా 45 ఏళ్ల నుంచి నువ్వు రాజకీయాలలో ఉన్నావు, ఏం చేసినావు నువ్వు? జగిత్యాలకి ఏం చేసినావు? గల్ఫ్ కార్మికులకు ఏం చేసినావు? రైతులకు ఏం చేసినావు? ఎవ్వరికి ఏం చేయలేవు. ఏ కుటుంబానికి పరామర్శించినావు? మొన్న జగిత్యాల కాన్స్టిట్యున్సీ పక్క కాన్స్టిట్యున్సీ వేములవాడ ఆది శ్రీనివాస్ ఆయన కూడా మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేనే. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన కాన్స్టిట్యున్సీలా నలుగురు గల్ఫ్లో చనిపోయిన వాళ్ళకు 4 కుటుంబాలకు ఆయన ఎల్ఓసి తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాలకి మనిషికి 5 లక్షలు ఇప్పించుకోడు. మరి నీ నిజామాబాద్ పార్లమెంట్ నువ్వు ఎంపీ నించుంటున్నావు 4 నెలల నుంచి తెలుసు కదా, పార్లమెంట్ పరిధిలో ఏ కుటుంబాన్ని ఆదుకున్నావు? గల్ఫ్లో చనిపోయిన కుటుంబాలకి ఎవరికైనా పరామర్శించినావా? మీ గవర్నమెంట్ కదా, మీ ముఖ్యమంత్రి కదా ఉన్నది. ఎవరిని ఆదుకున్నావు? ఎవరిని ఎల్ఓసి ఇచ్చినావు? ఎవరికి ఎక్స్గ్రేషియా ఇచ్చినావు? ఎవరికి ఆర్థిక సాయం చేసినావు? ఇప్పుడు నువ్వు ఎంపీగా నించోగానే గల్ఫ్ వాళ్ళు అవసరపడ్డారు, గల్ఫ్ వాళ్ళు గుర్తుకొచ్చిర్రా? ఈ గల్ఫ్ సంఘాల గౌరవ అధ్యక్షుడట. ఏ గల్ఫ్ సంఘం చేసింది జీవన్ రెడ్డి నిన్ను? ఏ గల్ఫ్ సంఘం మద్దతు ఇచ్చింది నీకు? జేఏసీ ఏర్పాటు చేసుకుని ఏ గల్ఫ్ సంఘం మద్దతు ఇచ్చింది? వాళ్ళే జేఏసీ అందులో ఉన్న గల్ఫ్ సంఘాల జేఏసీ అంటే అన్ని పార్టీలకు అన్ని సంఘాలకు కలిపి జేఏసీ ఏర్పాటు చేస్తారు. కానీ వీళ్ళు జేఏసీ ఉన్నది ఓన్లీ కాంగ్రెస్ నాయకులే ఉండి వాళ్ళు ఇచ్చి వాళ్ళే జేఏసీగా ఏర్పాటు చేసుకొని కాంగ్రెస్ నాయకులే అందులో ఉన్నది. వాళ్ళు మాట్లాడతారు ఇష్టం వచ్చినట్టు అరవింద్ గారి మీద. అరవింద్ అన్న గురించి తెలుసా మీకు నాయకులారా? జేఏసీ నాయకులమని చెప్పుకుంటుర్రు మీరు. అరవింద్ అన్న చేసిన సేవలు తెలుసా మీకు? జీవన్ రెడ్డి ఏ కుటుంబానికి ఆదుకున్నాడు? ఎవరికి ఒక టికెట్ ఇచ్చిండు? మరి ఎవరికి కరోనా టైంలో ఎవరిని ఆదుకున్నాడు? అరవింద్ అన్న గారు ఎంపీ ఆఫీస్ నుంచి external department affairs NRI department నుంచి ఎన్నో మెయిల్స్ పెట్టిండు, సొంతంగా కాల్ సెంటర్ పెట్టుకున్నాడు గల్ఫ్ వాళ్ళ కోసం. గల్ఫ్ వాళ్ళు ఎవరు ఏ ఇబ్బంది ఉన్నా కూడా నా కాల్ సెంటర్కి ఫోన్ చేయండి, ఏ టైంకైనా 24/7 స్పందిస్తాడు అరవింద్ అన్న. ఆ కాల్ సెంటర్ నుంచి అనేక సేవలు నడుస్తున్నాయి, మీరు తెలుసుకోండి. ఇండియన్ ఎంబసీకి అడగండి, సౌదీ ఎంబసీకి అడగండి.
జీవన్ రెడ్డి గారు ఏ ఎంబసీకి, ఏ గల్ఫ్ కంట్రీకి ఒక మెయిల్ పెట్టిండు? మరి ఏదైనా ప్రూఫ్ ఉందా మెయిల్ పెట్టింది? మన అరవింద్ అని నేను వందల మెయిల్స్ చూపిస్తా, వందల మెయిల్స్. ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా వాళ్ళకి టికెట్ అవసరం ఉంటే టికెట్ ఇస్తాడు. ఎవరికి ఆపద ఉన్నా కూడా వాళ్ళ కౌన్సిలేట్ కి మెయిల్ పెడతాడు. డెడ్ బాడీ తొందరగా తెప్పించే ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి జీవన్ రెడ్డి, మీకు ఇవి తెలియదా? ఇప్పుడు గల్ఫ్ వాళ్ళు గుర్తుకొచ్చిర్రా? 4 నెలలు అవుతుంది మీ గవర్నమెంట్ నుండి, మరి నువ్వు ఎందుకు ఇప్పించలేకపోయినావు ఎన్ఆర్ఐ పాలసీ? పోనీ గల్ఫ్ వాళ్ళకు కొంత బడ్జెట్ అన్నట్టు పెట్టియాలి కదా, నువ్వు గవర్నమెంట్ ఉన్నావు, మీ ముఖ్యమంత్రి ఉన్నాడు కదా. నీ పార్లమెంట్ పరిధి అత్యధిక గల్ఫ్ ప్రాంతం ఉన్న నీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఎవరికి న్యాయం చేసినావు నువ్వు? ఒక్క కుటుంబానికి, ఒక్క వ్యక్తికి ఒక్కటైనా చూపియండి. ఈ జేఏసీ నాయకులకు వాళ్ళకి ప్రెస్ మీట్లు పెట్టి చెప్పేది వాళ్ళకి ఎవరు లేరు. నిజామాబాద్ పార్లమెంట్ లో కనీసం బీజేపీ మీద, అరవింద్ అన్న గారి మీద మాట్లాడడానికి ఎవరు దొరకకుంటే ఒకరిని నిర్మల్ నుంచి, ఒకరిని కరీంనగర్ నుంచి, ఒకరిని రంగారెడ్డి నుంచి వాళ్ళందరినీ పంపించి నిజామాబాద్ జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టిస్తున్నాడు ఈ జీవన్ రెడ్డి. మేము ఇక్కడ ఉన్నది ఓన్లీ నిజామాబాద్ పార్లమెంట్ కదా, ఓన్లీ నిజామాబాద్ పార్లమెంట్, వేరే పార్లమెంట్ ఏ కాన్స్టిట్యున్సీ నుంచి రాలేరు ఇక్కడ. ఈ గంగా సామన్న భీమ్గల్, నరసింహానాయుడుది ఆర్మూర్, నాది ఆర్మూర్ రూరల్, నిజామాబాద్ రూరల్, వీళ్ళది భీమ్గల్ రూరల్, బాల్కొండ, ఇదే కాన్స్టిట్యున్సీ కదా. వేరే కాన్స్టిట్యున్సీ, వేరే పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి రాలే కదా మేము. దయచేసి చెప్తున్న జీవన్ రెడ్డి గారు, గల్ఫ్ కార్మికులను మోసం చేయడం మానుకోండి. ఇప్పటికైనా గల్ఫ్ కార్మికులకు మీరు తప్పైన క్షమాపణ చెప్పి గల్ఫ్ కార్మికులను మోసం చేయకండి. అవసరమైతే మీ గవర్నమెంట్ ఉంది, వీలైతే ఇంకా సాయం చేసే విధంగా ఏదైనా పాలసీ పెట్టే విధంగా చొరవ చూపండి తప్ప గల్ఫ్ కార్మికులను వాడుకోకండి, మోసం చేయకండి. ఖబర్దార్ జీవన్ రెడ్డి, ఇది గల్ఫ్ సంఘాల మేము హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని. Thank you, ధన్యవాదాలు.
ఒకవేళ గల్ఫ్
భారతీయుల గురించి సేవలు అందిస్తున్న కోటపాటి నరసింహనాయుడు మళ్ళీ వంశీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మన భారతదేశానికి అత్యధికంగా విదేశీయ నిధులు అందజేసేది గల్ఫ్ కార్మికులు. ఇది ఎవరికి ఇంట్రెస్ట్ లేని టాపిక్. ప్రతి బ్యాంక్లో గల్ఫ్ నిల్వలు చాలా ఉన్నాయి. మన లోకల్ కంటే చాలా గల్ఫ్ నిల్వలు ఉన్నాయి. మన ఏరియాలో భూమి రేట్లు, బిల్డింగ్ల రేట్లు పెరగడానికి కూడా గల్ఫ్ కార్మికులే. కానీ గల్ఫ్ కార్మికుల గురించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఒక్కరోజు పట్టుకున్న సందర్భం లేదు. వాళ్ళు ఎన్నో డబ్బులు పెట్టి బాకీలు చేసి పొలాలు అమ్మి బంగారం అమ్మి బయటకు వెళ్ళి మన భారతదేశాన్ని గురించి విదేశీగా మారక ద్రవ్యాన్ని తెస్తున్నారు. వారి గురించి అసలు పట్టించుకోవడం లేదు. ఈ సందర్భంగా ఎలక్షన్ టంటుగా ఈ జీవన్ రెడ్డి గారు నిజామాబాద్ కాన్స్టిట్యూషన్ నుంచి ఒక్క మనిషి లేకుండా ఆయన ఏదో జేఏసీ ఏర్పాటు చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నందుకు మేము వారిని తీవ్రంగా ఖండిస్తున్నాము. కావున ప్రజలందరూ మన నరేంద్ర మోదీ చేయబట్టే మనకు విదేశాల్లో గుర్తింపు వచ్చింది. మనం బయట అక్కడ గల్ఫ్లో తిరుగుతూ ఉంటే are you Indian, Indian అని ఇప్పుడు గర్వంగా మనల్ని చాలా ఎంతో రెస్పెక్ట్ ఇస్తున్నారు. మనం దుబాయ్లో కూడా మందిరం కట్టుకున్నాము. ఇప్పుడు మనకు విదేశాల్లో ఏ కంట్రీ పోయినా మనకు చాలా విలువ ఉన్నది. ఇట్టి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
స్వాగతం.
ఈరోజు ఆర్మూర్లో గల్ఫ్ ఐక్య సంఘాల వేదిక ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని గల్ఫ్ సంఘాల పాత్ర ఎట్లా ఉండాలనే దాని మీద మేము లైక్ మైండెడ్ అందరం కూడా కలవడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో నా పేరు కోటపాటి నరసింహం నాయుడు. నేను migrants rights and welfare forum ప్రవాస భారతీయుల హక్కులు సంక్షేమ వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడిని. 2009 నుంచి మేము ఈ రంగంలో పనిచేస్తున్నాం ఆర్మూర్ కేంద్రంగా. నా పక్కన వంశీ గౌడ్, ఏం వంశీ గౌడ్, రత్నాకర్ వంశీ గౌడ్, మరి గల్ఫ్ ఐక్య సంఘాల వేదిక జిల్లా అధ్యక్షుడు, నిజామాబాద్ జిల్లా, దుబాయ్లో ఎన్ఆర్ఐగా ఉంటున్నారు. గల్ఫ్ కార్మిక సంఘాల అక్కడ కూడా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, తొర్రికొండ గ్రామం. అదేవిధంగా ఇక్కడ కొక్కుల విద్యాసాగర్, సౌదీ నుంచి రిటర్న్ వచ్చినటువంటి గల్ఫ్ కార్మిక నాయకుడు, వారు ఇక్కడ ఉన్న ఆర్మూరు వాసి. మరి అదేవిధంగా నరేష్ వచ్చారు, ఆర్మూరు గల్ఫ్ కార్మిక సంఘం ఆర్మూరు మండల convener, migrants rights and welfare forum. Nagesh Dubai నుంచి వచ్చారు. ఆయన కూడా మరి అనేక సంవత్సరాలు దుబాయ్లో ఉండి అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ స్థిరపడ్డటువంటి వ్యక్తి. మిగతా వాళ్ళు రాజిరెడ్డి బెహ్రాన్ నుంచి వచ్చారు, రాజిరెడ్డి అంకాపూర్ వాసి. మరి గంగాస్వామి వీరు దుబాయ్లో ఒక కంపెనీని రన్ చేస్తారు. దుబాయ్లో కంపెనీ యజమాని, గల్ఫ్ కార్మికుల కష్టాలన్నీ తెలిసినటువంటి వ్యక్తి గంగాస్వామి గారు, భీమ్గల్ వాసి. రాజారెడ్డి చెప్పిన నర్సయ్య, ఏం నర్సయ్య పూర్తి పేరు మీరే చెప్పండి, మిగతా వాళ్ళు చెప్పిన తర్వాత
నాగేష్ పటేల్ 92 నుంచి 2010 వరకు దుబాయ్లో ఉన్నాం. అనేక కార్మికులకు, అక్కడ ఉన్న కార్మికులకు కూడా మాతో పాటు చేస్తున్నాం.
ఉపన్యాసం వద్దు, పరిచయం
నేను ఒక 18 ఇయర్స్ దుబాయ్లో ఉన్నా, సంఘ సేవకై పాటుపడుతున్నాను.
పెట్టడానికి ప్రధాన కారణం అనేక సంఘాలు కలిసి ఒక ఐక్య వేదికగా ఏర్పడి మరి ఈరోజు గల్ఫ్ కార్మికులను, అక్కడ ఉన్నటువంటి కార్మికుల యొక్క శక్తిని రాజకీయంగా దుర్వినియోగం చేయడం కోసము ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మరి ఏదైతే కుతంత్రం ఉందో దాన్ని తిప్పికొట్టడం కోసం మేమందరం సమావేశమైనాం. ముఖ్యంగా నేను గత 15 సంవత్సరాలుగా, అంతకుముందు 2004 నుంచి 2014 వరకు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గల్ఫ్ కార్మికులను గాలికి వదిలేసి లక్షలాది మంది అక్కడ ఉద్యోగాలు లేక వాపసు వచ్చిన వాళ్ళను పట్టించుకోలేదు, ఒక రూపాయి నిధులు ఇవ్వలేదు.
మరి అనేక మంది చనిపోయినప్పటికీ కూడా ఏదో కేవలము ఒక 70-80 మందికి అప్పుడప్పుడు 1,00,000 రూపాయల చొప్పున ఇచ్చి అదే ఘనకార్యంగా చెప్పుకుంటూ ఒక ఎన్ఆర్ఐ పాలసీ పెట్టలేదు, గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేయలేదు. మరి మేము అనేక ఉద్యమాలు చేసినాం, ఇక్కడి నుంచి హైదరాబాద్ దాకా పాదయాత్రలు చేసినాము, రుణ విముక్తి చేయమని కోరినాము. మరి అవన్నీ చేసినప్పటికీ కూడా ఆ రోజు స్పందించలేదు. ఇదే జీవన్ రెడ్డి గారు ఈరోజు ఎమ్మెల్యే మరి ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి జీవన్ రెడ్డి గారు కూడా ఆ రోజు మంత్రిగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, మరి ఆ తర్వాత ఎమ్మెల్సీ అయినరు. మరి దాంట్లో ఎందుకు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదో మొట్టమొదట జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఈరోజు కేవలం ఎన్నికలు రాగానే గల్ఫ్ కార్మికులు గుర్తుకొస్తారు, ముఖ్యమంత్రితో హడావిడిగా మీటింగ్ పెట్టిస్తారు. నేను అడుగుతున్నా, మీకు నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ సరే, గత 10 సంవత్సరాలు కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ కూడా గల్ఫ్ కార్మికులకు అన్యాయం చేసింది. దాంట్లో నేను కూడా భాగస్వామిని అయ్యి పోరాటాలు చేసినా వినలేదు. వాళ్ళకు మద్దతు ఇస్తూ కనీసం లాబియింగ్ ద్వారా సాధించాలని కేసీఆర్ ఎంబడబడ్డా కూడా ఆయన చేయలేదు. ఎందుకో కేసీఆర్ గారికి ఆ అంశమే ఇష్టం లేని మరి పద్ధతిలో వ్యవహరించారు. దానికోసం నిరసనగా నేను రాజీనామా కూడా చేసి బయటకు వచ్చిన. నేను జీవన్ రెడ్డి గారిని అడుగుతున్నా, మీకు కాంగ్రెస్ పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ముందు మరి మీరు గల్ఫ్ కార్మికుల కోసము మీ మేనిఫెస్టోలో ఈ అంశాన్ని చేర్చిర్రా? మీరు మొన్న ఒక బడ్జెట్ కూడా వచ్చింది ఆల్రెడీ, ఆ బడ్జెట్లో ఏమన్నా ఒక రూపాయి అన్నా గల్ఫ్ కార్మికుల కోసం కేటాయించిర్రా? కేవలము పార్లమెంటుకి ఎన్నికలు గట్టెక్కడం కోసము మరి ముఖ్యమంత్రి గారితో హడావిడిగా ఒక సమావేశం ఏర్పాటు చేశారు. దాంట్లో 60 సంఘాలను పిలిచారు. కేవలం 7-8 మంది 19 మంది అభిప్రాయాలు తీసుకున్నారు. నేను కూడా నా అభిప్రాయం చెప్పినాను. కేవలం దీన్ని దయచేసి రాజకీయం చేయకండి. ఇది లక్షలాది మంది గల్ఫ్లో ఇక్కడ ఉపాధి లేక పోయి వాళ్ళ సొంత పైసలు పెట్టుకొని అక్కడ అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళను రాజకీయాన్ని మీరు వాడుకోవద్దు. వాళ్ళ ఇష్టాయిష్టాల మీద మరి ఎన్నికలలో పాల్గొనే విధంగా మనం వదిలేద్దాం. ఈరోజు దేశమంతా ప్రపంచమంతా గర్వించేటువంటి పరిపాలన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని అక్కడ ఉన్న వాళ్ళు అభిమానిస్తున్నారు. ఎందుకంటే అక్కడ వాళ్ళ గౌరవ మర్యాదలు పెరిగినాయి. ప్రతి దేశంలో భారతీయుడు అంటే ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ఏదైనా కంపెనీలు కానీ అక్కడ రాజ్యాలలో మరి అక్కడ వాళ్ళను ఆదరించే పరిస్థితి వచ్చిందంటే నరేంద్ర మోడీ గారి మీద ఉన్నటువంటి అభిమానము, నరేంద్ర మోడీ ద్వారా ఈరోజు ఎన్ఆర్ఐస్ అందరూ కూడా కాలర్లు ఎగరేసుకొని తిరిగే పరిస్థితి ఉంది.
కాబట్టి మేమేమంటున్నామంటే మేము దీన్ని రాజకీయం చేయదలుచుకోలేదు, వాళ్ళ వాళ్ళ ఇష్టాయిష్టాలకు వదిలేద్దాము. మీరు దీన్ని పదే పదే మరి నిన్నగాక మొన్న మేము చూసాం, ఆర్మూరుకు వచ్చి కొంతమంది గల్ఫ్ కార్మిక నాయకులం అని చెప్పేసి కరీంనగర్, నిర్మలు, మరి సిరిసిల్ల నుంచి వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ఇక్కడ ప్రజలకు సొంత అభిప్రాయాలు ఉండవా అని నేను అడుగుతున్నా. మీరు ఆ పేరు మీద ఎందుకు దీన్ని రాజకీయం చేస్తున్నారు అనేదే మా ప్రశ్న. కాబట్టి గల్ఫ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ జిల్లా నుంచి కావచ్చు, మరి కరీంనగర్ నుంచి కావచ్చు, ఆదిలాబాద్ నుంచి కావచ్చు, కామారెడ్డి జిల్లాలో వీళ్ళందరూ కూడా స్వతహాగా మరి ఆలోచించి, సొంతంగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని కేంద్రంలో ఒక మంచి ప్రభుత్వము, ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నిక కాదు, మరి మిగతా అంశాలన్నీ కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకొని మాత్రమే మీరు ఓటేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.